హానెస్ట్గా గుండెల మీద చేసుకుని కామెంట్ చేయండి, మీ సపోర్ట్ ఎవరికి వీళ్ళిద్దరిలో? I support Telugu Desam media, I support Ponnavolu. ఈ రెండిట్లో ఒక్కటి కామెంట్ చేయండి. ponnavolu sudhakar reddy ఆయన కామెంట్లు చూసేలా చేస్తే, ఇది నా ప్రామిస్, ఇది నా బాధ్యత. ఖచ్చితంగా ఆయన మీ కామెంట్లు చూస్తారు. అయితే జనం ఎవరి వైపు ఉన్నారో ఆయనకు అర్థం కావాలి కాబట్టి కంపల్సరీ కామెంట్ చేయండి. వెయ్యి కామెంట్లు అయినా చేయండి మినిమంగా. సో ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో అంటే అత్యంత సున్నితమైనటువంటి వ్యవహారంగా మారిపోతుంది మీడియాకు సంబంధించినటువంటి వ్యవహారం. సో రాజకీయ వర్గాల్లో ఇప్పుడు జరుగుతున్నటువంటి ప్రచారం ఏంట్రా అంటే, ముఖ్యంగా ponnavolu sudhakar reddy ఇటీవల ఎల్లో మీడియా అంటూ ఆయన చేసినటువంటి వ్యాఖ్యల నేపథ్యంలో ఆయన త్వరలోనే కీలకమైనటువంటి న్యాయ పోరాటానికి ఆయన సిద్ధమవుతున్నారు అనే ఊహాగానాలు వైసీపీ శిబిరంలో డిస్కషన్ల పాయింట్ ఆఫ్ వ్యూలో నడుస్తున్నాయి. ఏబిఎన్ రాధాకృష్ణ, టీవీ ఫైవ్ సాంబశివరావు ఇలాంటి ప్రముఖుల మీద పరువు నష్టం కేసులు లేదా ఇతర న్యాయపరమైనటువంటి చర్యలు తీసుకోవడానికి పొన్నవోలు బృందం వ్యూహరచన చేస్తోంది అని విశ్వసనీయ వర్గాలు చెప్తున్నాయని జగన్ సపోర్టర్ల మధ్య నడుస్తున్నటువంటి డిస్కషన్. గత ప్రభుత్వ హయాంలో వైఎస్ఆర్సీపీ నాయకుల మీద, ఆ పార్టీ సిద్ధాంతాల మీద కొన్ని మీడియా సంస్థలు అసత్య ప్రచారాలు చేశాయని, తద్వారా పార్టీకి వ్యక్తిగత నాయకులకి తీరని నష్టం కలిగించాయని వైఎస్ఆర్సీపీ ఆరోపిస్తున్నటువంటి సిచ్యువేషన్. ఈ నష్టానికి చట్టపరమైనటువంటి పరిష్కారం చూపించే దిశగా ponnavolu sudhakar reddy ముందుకు వెళ్ళబోతున్నారు అని తెలుస్తోంది. గతంలో తమ మీద జరిగినటువంటి దాడి కేవలం రాజకీయ విమర్శ కాదు, వ్యక్తిగత ప్రతిష్టని భంగపరిచేటువంటి కుట్రగా భావిస్తున్నామని, కాబట్టి ఖచ్చితంగా దీన్ని సుప్రీంకోర్టు ద్వారా తేల్చుకోవడానికే పొన్నవోలు సిద్ధపడుతున్నారు అనే ఊహాగానాలు నడుస్తున్నాయి. సో ఈ న్యాయ పోరాటం కేవలం పరువు నష్టానికే పరిమితం అయిపోకుండా ప్రభుత్వ పాఠశాలలో వస్తున్నటువంటి అప్పట్లో వచ్చినటువంటి తప్పుడు ప్రచారాలు, దానికి సంబంధించి వివిధ కే అంటే వివిధ సెక్షన్లలో కా కేసులు నమోదు చేసేలాగా ప్లాన్ చేస్తున్నారు. అట్లాగే టీవీ ఫైవ్ సాంబశివరావు మీద, ఏబిఎన్ రాధాకృష్ణ మీద కూడా ఖచ్చితంగా జర్నలిజంలో పాలించాల్సినటువంటి పాటించాల్సినటువంటి ఏమి పాటించలేదని, సో దీని మీద కేసులు ఫైల్ చేసే ఆలోచనలు పొన్నవోలు ఉన్నట్టుగా డిస్కషన్లు నడుస్తున్నాయి. సో ఈ రకంగా తప్పుడు వార్తలు ప్రచారం చేసే వారికి ఒక బలమైన సందేశం పంపించవచ్చని, భవిష్యత్తులో అధికారంలో ఉన్నటువంటి పార్టీని టార్గెట్ చేసేటువంటి అవకాశం లేకుండా పొన్నవోలు ఈ నిర్ణయం తీసుకున్నారని తెలుస్తోంది. ఈ న్యాయ పోరాటాన్ని అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకుని ఇందుకోసం సీనియర్ న్యాయవాదుల బృందాన్ని ఏర్పాటు చేస్తున్నారని జగన్ సపోర్టర్లు అంటున్నారు. సో మరోవైపు అధికార కూటమి ఈ ఊహాగానాల మీద పెద్దగా స్పందించట్లేదు అనేటువంటి మాట కూడా వినిపిస్తుంది. అయితే ప్రతిపక్ష నేతలు ఈ తరహా న్యాయపరమైన ప్రయత్నాలు తమ మీద ఎలాంటి ప్రభావం చూపించబోమని కూడా తెలుగుదేశం వర్గం చెప్తున్నటువంటి మాట. ఇది ప్రతిపక్షం తీసుకుంటున్నటువంటి కక్ష సాధింపు చర్య అంటూ రివర్స్లో టీడీపీ అభివర్ణిస్తోంది వైసీపీని ఈ అంశానికి సంబంధించి. So A B N Radhakrishna, T V five Sambasivarao ఇలాంటి వాళ్ళు కూడా ponnavolu sudhakar reddyకి వేయబోయేటువంటి కేసుల్ని ఎదుర్కొంటారా, వాళ్ళు ఎంతవరకు ముందుకు తీసుకెళ్తారు ఈ అంశాన్ని, వాదనలు బలంగా వినిపించగలుగుతారా అనేది డిస్కషన్ పాయింట్గా మారింది.